Hi everyone, welcome back to 93 cars. So ఈరోజు మనం చూడబోతుంది వచ్చి సింపుల్ ఎనర్జీ నుంచి వచ్చిన one light X scooter. So performance, range, features అన్నీ కలిపి ఒక కంప్లీట్ ప్యాకేజ్లో ఉంది. So let's begin the detail review అనమాట. సో ముందుగా పెర్ఫార్మెన్స్ గురించి మాట్లాడుకుంటే ఈ స్కూటర్లో మనకి 8.5 kilowatt peak power ఉంటుంది. 70 Newton torque generate అవుతుంది. సో సిటీలో ట్రాఫిక్ మధ్య క్విక్గా పుల్ అవ్వాలంటే ఈ పవర్ ఫిగర్స్ చాలా హెల్ప్ చేస్తాయి. సో 0 నుంచి 40 కిలోమీటర్ పర్ అవర్కి రీచ్ అవ్వాలంటే జస్ట్ 2.55 సెకండ్స్లో రీచ్ అయిపోతాము. So daily rides, signals, overtakes అన్నీ చాలా ఎఫర్ట్లెస్గా ఉంటాయి. సో Top Speed వచ్చి 105 kilometer per hour వరకు వెళ్ళడం వల్ల హైవే స్ట్రెచెస్లో కూడా కాన్ఫిడెంట్గా రైడ్ చేయొచ్చు. సో మోటార్ వచ్చి PMSM type ఉంటుంది. IP67 water dust రెసిస్టెంట్తో వస్తుంది. సో రైనీ సీజన్లో వాటర్ స్ప్లాషెస్లో కూడా హెసిటేషన్ లేకుండా యూజ్ చేసేలా డిజైన్ చేశారు. సో మనకి రైడ్ మోడ్స్లో ఫోర్ ఆప్షన్స్ వస్తాయి. Eco mode for maximum efficiency, ride mode for balanced performance, so dash mode for quick response అనమాట, and sonic mode for maximum punch. Situation బట్టి మోడ్ సెలెక్ట్ చేసుకుంటే మైలేజ్ అండ్ పెర్ఫార్మెన్స్ కూడా రెండు పర్ఫెక్ట్గా బ్యాలెన్స్ అయిపోతాయి. సో ఇంకా బ్యాటరీ అండ్ ఛార్జింగ్కి వస్తే, ఇప్పుడు బ్యాటరీ సెగ్మెంట్లోకి వెళ్తే ఈ స్కూటర్లో 5 kilowatt lithium ion fixed battery pack ఉంటుంది. ఒరిజినల్గా అయితే 3.7 కిలో వాట్ అవర్ ఉన్నప్పటికీ అప్డేటెడ్ వెర్షన్లో 5 కిలో వాట్ అవర్ బ్యాటరీ ఇస్తున్నారు. సో ఇది IP67 rated కాబట్టి డస్ట్, రైన్ ఏం ప్రాబ్లం ఉండదు ఇవన్నీ ఉన్నా కానీ. సో సింగిల్ ఫుల్ ఛార్జ్కి కంపెనీ క్లెయిమ్ చేసింది 181 kilometer riding range. యాక్చువల్గా ఓనర్స్ రిపోర్ట్ చేసిన practical range around 150 km వరకు వస్తుంది, which is more than enough for daily city use అనమాట. ఛార్జింగ్ కోసం పోర్టబుల్ ఛార్జరు వెహికల్స్ ప్రైస్లో ఇంక్లూడ్ చేశారు. సో Fast Charging Supported ఉంది. సో 0 నుంచి 80% వరకు త్వరగా ఛార్జ్ అవుతుంది. So home charging, office charging, ఎప్పుడు ఎక్కడ ఛార్జ్ చేసినా ఈజీగా మేనేజ్ అవుతుంది. సో Brakes డిపార్ట్మెంట్లోకి వస్తే ఫ్రంట్ డిస్క్, రేర్ డిస్క్లో రెండు రెండు డిస్క్లే ఇచ్చారు. ప్లస్ CBS combination కూడా ఉంటుంది బ్రేకింగ్ సిస్టము. సో అలాయ్ వీల్స్కి వస్తే alloy wheels tubeless tyres use చేశారు టైర్స్లోకి అయితే. సో ఫ్రంట్ సస్పెన్షన్ చూసుకుంటే టెలిస్కోపిక్ ఫోర్క్స్ ఇచ్చారు. రేర్లో అయితే మోనోషాక్ సస్పెన్షన్ ఉంది. So bumps, speed breakers, uneven roads కూడా అన్ని స్మూత్గా అబ్జర్వ్ చేస్తాయి. సో డైమెన్షన్ మనం చూసుకుంటే సీట్ హైట్ వచ్చి 770 mm. షార్ట్ రైడర్స్కి కైనా టాల్ రైడర్స్కి అయినా ఈజీగా హ్యాండ్లింగ్ ఉంటుంది. Under storage 35 litre capacity ఉంటుంది. సో ఫీచర్స్లో కనుక వస్తే మనం 7 inch TFT digital touch screen console ఇచ్చారు. సో ఇలా మొబైల్ యాప్ ఇంటిగ్రేషన్ కూడా ఉంది. Battery percentage, charging status, scooter live location అన్నీ చూసుకోవచ్చు ఫోన్లో. సో ఇది మన స్కూటర్లో వచ్చి navigation, find my vehicle, TPM, tyre pressure monitoring system, so అన్ని సేఫ్టీ అండ్ కన్వీనియన్స్ రెండు ఇంప్రూవ్ చేశారు. సో లైట్స్ అండ్ సేఫ్టీకి వస్తే లైటింగ్ సెటప్ LED based ఇచ్చారు. సో లో పవర్ కన్సంప్షన్తో బ్రైట్ విజిబిలిటీ ఉంటుంది. Keyless lock, unlock, self start, USB port అన్ని మోడర్న్ కన్వీనియన్స్ ఫీచర్స్ కూడా ఇచ్చారు.
సో ఇది ఓవరాల్గా చూస్తే performance, range, tech, features, comfort అన్ని పర్ఫెక్ట్గా బ్యాలెన్స్ చేసిన EV స్కూటర్ ఇది. So daily commuting, city rides, office trips అన్ని కోసం చాలా మంచిగా ఆప్షన్ లో ఈ స్కూటర్ సెగ్మెంట్లో స్ట్రాంగ్ కాంపిటీటర్ అంటారు. సో ఇది. Thank you for watching 93 cars. ఇలాంటి ఇంకా డీటెయిల్ రివ్యూస్ కోసం మన ఛానల్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.